చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం కుప్పం మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆదివారం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కుప్పం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఆవుల గోపి మాట్లాడుతూ కుప్పం నియోజకవర్గాన్ని వెలుగులోకి తెచ్చింది కాంగ్రెస్ పార్టీ అని, రెండు వేల ఆరులో రాజశేఖర్ రెడ్డి ఫీజు రీఎంబర్స్మెంట్ తీసుకుని వచ్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వాందే అని తెలియజేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తన సొంత నియోజకవర్గమైన కుప్పంలో నలభై సంవత్సరాలుగా మూడు ప్రైవేటు విద్యా సంస్థలు మాత్రం ఏర్పాటు చేశారని ఆరోపించారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో కుప్పంలో విద్యార్థులకు ప్రభుత్వ విద్యా సంస్థలు అందుబాటులోకి తెచ్చిన ఘనత కాంగ్రెస్దే అని తెలియజేశారు. రైతుల కోసం హంద్రీనీవా ప్రాజెక్టు కుప్పంలో ఎప్పటికీ పూర్తవుతుందో అని స్పష్టత ఇవ్వాలని డిమాండ్ చేశారు. కుప్పాన్ని అభివృద్ధి చేశానని ప్రతి సభలో ప్రసంగిస్తున్న చంద్రబాబు నాయుడు మాటల్లో మాత్రమే వినబడుతున్నాయని, నిజంగా కుప్పంలో అభివృద్ధి జరిగిందా అని ప్రశ్నించారు. కుప్పంలో కాంగ్రెస్ పార్టీని ప్రజలు గెలిపించుకోకపోయినా ప్రస్తుతం ఉన్న ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత వినిపిస్తోందని ఆరోపించారు. ఇకనైనా ప్రభుత్వం కుప్పాన్ని అభివృద్ధి చేయాలని, అదేవిధంగా విద్యార్థులకు విద్యా సంస్థలు ఏర్పాటు చేసి కుప్పాన్ని విద్యా హబ్గా చేయడానికి కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తోందని మీడియా ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కుప్పం మున్సిపల్ ఇన్ఛార్జ్ నిజాం, కుప్పం మండల ఇన్ఛార్జ్ పి మునిస్వామి, శాంతిపురం మండలం ఇన్ఛార్జ్ నాంజప్ప, గుడిపల్లి మండలం ఇన్ఛార్జ్ కృష్ణప్ప, రామకుప్పం మండల incharge Subrahmanyam, Kuppam minority incharge Irfan మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
రెండు వేల ఎనిమిదిలో ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి కుప్పంకి డిగ్రీ కాలేజీ తీసుకొచ్చాం. అదే దినం ఇది మన కుప్పం నియోజకవర్గం ఇటు బెంగళూరుకు వంద కిలోమీటర్లు, ఇటు హొసూరు, ఇటు పోతే చెన్నై, కోయంబత్తూరు దగ్గరలో ఉంది. ఇక్కడ విద్యార్థులకి ఏదైనా మెరుగైన విద్య అంటే ఈ ఐటీఐ, పాలిటెక్నిక్ ఇలాంటి కాలేజీ, ఇలాంటి విద్య ఇక్కడ చదివితే వాళ్ళు వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో రెండు వేల ఎనిమిదిలోనే కుప్పం ఐటీఐ ఇచ్చింది శాంతిపురంలో. ఈరోజు దాని ద్వారా ఎంతోమంది ఈరోజు ఐటీఐ పూర్తి చేస్తున్నారు. ఇక మనకి ఈ ఐటీఐ రాకముందు మనకు ఉన్నటువంటి సబ్ స్టేషన్లు ఎక్కడైనా పోయి అడిగితే షిఫ్ట్ ఆపరేటర్ ఏ ఊరు మీది అంటే చిత్తూరు అనేటువంటి వాళ్ళు. ఈరోజు కనీసం అంటే ఇక్కడ వంద మంది కుప్పం నియోజకవర్గానికి చెందినటువంటి ఐటీఐ పూర్తి చేసే విద్యార్థులు కనీసం వంద మంది ఈరోజు మన సబ్ స్టేషన్లో పనిచేస్తున్నారు. ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ కుప్పం నియోజకవర్గానికి ఇచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ. ఇక కాంగ్రెస్ పార్టీ కుప్పం నియోజకవర్గానికి వెలుగులు తెచ్చినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలోనే ఈ కుప్పం నియోజకవర్గానికి కుప్పం నియోజకవర్గానికి శ్రీమతి ఇందిరాగాంధీ గారు స్వయంగా రెస్కో కుప్పం ప్రాంతీయ విశ్వ కుప్పం విద్యుత్ సహకార సంఘానికి కూడా ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇక రెండు వేల ఏడులో నాలుగు మండలాలకి కస్తూరిబాయి పాఠశాలలు, నాలుగు మండలాల్లోనూ కాంగ్రెస్ పార్టీ నాలుగు మండలాల్లో కస్తూర్బాయి గురుకుల పాఠశాలలు ఏర్పాటు చేశాం. రెండు వేల పదవ సంవత్సరంలో ప్రియతమ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నాలుగు మండలాలకి A P model schools and కాలేజీలు కాంగ్రెస్ పార్టీనే ఏర్పాటు చేసింది. కా మన తొమ్మిది సంవ నలభై సంవత్సరాలు ఇక్కడ ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఒక ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజు, ఒక ప్రైవేట్ మెడికల్ కాలేజీ ఇచ్చారు. దాన్ని ఈరోజు ఈ కుప్పాన్ని అగ్రి ఏమి విద్యా హబ్గా చేస్తా ఉన్నాం, అన్నీ మేమే చేస్తా ఉన్నాం అని చెప్పి వాళ్ళు చెప్పుకుంటా ఉన్నారు. ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీ, ఆ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి కాకముందు ఎవరు కూడా మన కుప్పం విద్యార్థులు వెళ్ళేవారు కాదు. రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఆరులో ఫీజు రీయింబర్స్మెంట్ పెట్టిన తర్వాత కనీసం ఆ బీసీఎన్ విద్యా సంస్థ ఎలాగా ఉంది అని కుప్పం ప్రజలు చూసుకున్నారు. ఇక్కడ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వకపోయినా కాంగ్రెస్ పార్టీ మేము స్థానికులు కాబట్టి, కుప్పం నియోజకవర్గ స్థానికులు కాబట్టి ఈ కుప్పం నియోజకవర్గాన్ని గుర్తుపెట్టుకొని మన పార్టీ అధికారంలో ఉంది, మనం ఈ కుప్పం నియోజకవర్గానికి ఏదో మన చేతనైనట్టు పని చేయాలని మా ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారిని పిలిచి డిగ్రీ కాలేజ్ తెచ్చాం, ఐటీఐ కాలేజ్ తెచ్చాం, కస్తూరిబాయి పాఠశాల ఇల్లు తెచ్చాం. ఈ ద్రావిడ యూనివర్సిటీ కూడా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఎంపీ జ్ఞానేందర్ రెడ్డి గారి చొరవతో ఇక్కడ కుప్పంలో ద్రావిడ యూనివర్సిటీ ఏర్పాటు చేయబడింది. ఇవన్నీ కూడా కుప్పం ప్రజలు మమ్మల్ని గెలిపించకపోయినా, కనీసం మమ్మల్ని ఎంపీపీలు చేయకపోయినా మాకు ఈ ప్రాంతం మీద ఉన్నటువంటి అభిమానంతో మేము స్థానికులుగా ఈ కుప్పం ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి, మన ప్రజలకు మనం ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా మేము కుప్పం నియోజకవర్గానికి తేవడం జరిగింది. ఇంకా కుప్పం అభివృద్ధి చెందింది అంటే ఏం అభివృద్ధి చెందింది? ఈరోజు రై రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులు. చంద్రబాబు నాయుడు గారు ఎనభై తొమ్మిదిలో కుప్పంకి వచ్చినప్పుడు ఈ ప్రాంతంలో నీళ్లు పదహైదు ఇంకా ఇరవై అడుగుల్లో ఉండేవి. ఈరోజు వెయ్యిన్ని ఐదు వందల అడుగులకి వెళ్ళాయి. ఒక రైతు బోరేసుకోవాలంటే పది లక్షలు. ఇది అభివృద్ధా? దీని అభివృద్ధిని ఎవరన్నా అంటారా? నీటి సమస్య వచ్చి కనీసం మనకి ఇరవై ఇరవై ఐదేళ్ళు అవుతా ఉంది. ఆ సమస్యను ఇప్పటికీ హంద్రీనీవా కాలువ హంద్రీనీవా కాలువ అనే ప్రభుత్వాలు మారినప్పుడంతా దాని మీద ఇన్వెస్ట్ చేయడము, వాళ్ళ పార్టీకి ఏదో కాంట్రాక్టర్ దగ్గర నుండి డబ్బులు తీసుకోవడం ఇంత తప్ప ఇంకేం హంద్రీనీవా నీళ్ళు ఎప్పుడు వస్తాయో, కనీసం ఎన్ని క్యూసెక్కుల నీళ్ళు వస్తాయో, సంవత్సరానికి ఎన్ని చెరువులు నింపుతారో కూడా చెప్పాను అతను కుప్పంలో లేడు. ఇంకేమైందంటే కుప్పం మొత్తము దిగుమతి నాయకుడు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు దిగుమతి చేసుకుంది. తొంభై నాలుగులో కాంగ్రెస్ పార్టీ ఒకసారి గోపీనాథ్ టికెట్ ఇస్తే మేము వెనక్కి పంపాం. లాస్ట్ కాంగ్రెస్ పార్టీలో ఎవరు కూడా స్థానికులకే ఇవ్వాలి, బయట వాళ్ళకి ఇవ్వకూడదని. ఇంకా మళ్ళీ వైసీపీ కూడా హైదరాబాద్ నుంచి దిగుమతి చేసుకోంది.
ఇక ఇంతే కాకుండా మన జరిగిన స్థానిక సంస్థలో మున్సిపల్ ఎన్నికల్లో మన కుప్పం వాళ్ళు ఎవరన్నా మున్సిపల్ చైర్మన్ అవుతారనుకుంటే వైసీపీ వాళ్ళు మదనపల్లికి చెందినటువంటి ఒక డాక్టర్, ఆయన స్థానికంగా మదనపల్లి ఇక్కడ స్థిరపడ్డాడు, ఆయన పెట్టారు. ఇప్పుడు కూడా మన రీసెంట్లీగా ఏదో పదవి ఇచ్చారంట ఈ పార్టీ వాళ్ళు, అది కూడా బయట ఊరు. అంటే కుప్పం వాళ్ళకి ఇక్కడ కుప్పంలో మనకి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడమో లేదంటే మన ప్రాంతంలో మనం నాయకులుగా ఉండడమో వాళ్ళకి పదవులు ఉండడమో మన వాళ్ళకి ఇష్టం లేదా?